గంజాయిని తరలిస్తున్న ఓ లేడీని ఆదిలాబాద్ జిల్లా పోలీసులు పట్టుకున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఒరిస్సాలోని మల్కన్గిరి నుండి మహారాష్ట్రలోని వాసింకు ఆరు వందల కిలోమీటర్లు స్కూటీపై ప్రయాణిస్తున్న మోహిని సంతోష్ ఠాక్రే గుట్టుచప్పుడు కాకుండా గంజాయిని తరలిస్తుంది. గురువారం మన్కాపూర్ వద్ద లేడీని పట్టుకొని ఇరవై ఎనిమిది కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్టు ఇచ్చోడ సీఐ భీమేష్, గుడిహత్నూర్ ఎస్ఐ ఇమ్రాన్లు తెలిపారు.
రైట్.
తను ఒక నాలుగు సంవత్సరాల నుంచి మొ- మొదట తను ఒక గంజాయి తీసేటువంటి, సప్లై చేసేటువంటి ఒక కూలీగా ముందు అక్కడికి వెళ్ళి వస్తూ ఉండేది. తర్వాత తను నెమ్మదిగా అది తెలుసుకోవడం, అది ఏ విధంగా చేయాలనేది ఒకరిద్దరి ద్వారా పరిచయం తెలుసుకొని తర్వాత తనే ఒక ఆ, రెండు నెలల నుండి చేస్తున్నా అని చెప్పేసి చెప్తుంది. అయితే ఆ, మొన్నటి ఆదివారం రోజున మల్కాన్గిరికి వెళ్ళి ఆ, ఈరోజు వస్తుండగా మనం పట్టుకోవడం జరిగింది.